వీడియోలో చూశారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ అమ్మడానికి కాదు ఫ్రెండ్స్. ఇవన్నీ ఏంటి అని అంటే చిన్న పాపకనేసి బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, పట్టు బ్లౌజ్లో పీస్ ఉంటుంది కదా, అది బ్లౌజ్ పీస్ వాళ్ళు వర్క్ వేపించుకొని హాఫ్ పట్టు వేపించుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇది ఉంటుంది కదా, ఇది వేస్ట్ కాకుండా వాళ్ళ ఇంట్లో చిన్న పాప ఉంది, ఆ పాపకు కుడతావా అనేసి అంటే అందుకోసం అనేసి ఇక్కడ కుట్టాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారా మీరు, ఉన్న క్లాత్లోనే బ్లౌజ్ పీస్లోనే కూడా ఇలా మనం చిన్న పాపకు మనం ఏ విధంగా కావాలంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మనం ఇటు డిజైన్ ఉంది కదా, నెక్ లైన్ మొత్తం మనకు ఏమన్నా స్టోన్స్ కానీ స్టోన్ లేస్ కానీ ఇంకా ఏమన్నా కుందన్స్ కానీ అలా అతికించుకుంటే చాలా బాగుంటుందండి. ఫైవ్ ఫ్రాక్స్ అయితే కుట్టాము, ఇంకా టూ ఇంకా త్రీ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పట్టు బ్లౌజ్ వేస్ట్ కాకుండా ఉన్న వాటిలోనే చిన్న పాప కదా, ఇది పైన చిన్న బార్డర్ వస్తుంది కాబట్టి వెనకాల చిన్న పట్టి వేశాను ఫ్రెండ్స్. ఇది చూడండి, వెనకాల చిన్నగా వేశాను, ముందరైతే ఇట్లా పెద్దగా వచ్చింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ముందర సైడు, బ్యాక్ సైడు హ్యాండ్స్కు ఇందులో క్లాత్ కొంచెం పెద్దగా ఉందనేసి నేను ఇలా ఫ్రిల్స్ ఇచ్చాను ఫ్రెండ్స్. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. వాటికైతే క్లాత్ తక్కువగా వచ్చింది, దీనికి కొంచెం మీటర్ క్లాత్ ఉన్నట్టుంది, అందుకోసం అనేసి కొంచెం ఇలా ఇచ్చాను హ్యాండ్స్. ఇంకా వాళ్ళు ఏమన్నా పెడతామంటే ఏం వద్దంటున్నారు, ఇంకా ఏమన్నా పెట్టుకుంటే బాగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఒక్కొక్కటి చూస్తుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో పాప ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఇంకొకటి ఎందుకోసం చూపిస్తున్నానంటే మీ ఇంట్లో కూడా ఇలా వేస్ట్ పీసులు, వేస్ట్ బ్లౌజులు వేస్ట్ కాకుండా మీ ఇంట్లో ఏమన్నా చిన్న పాప అలా ఉంటే ఆ పాపకు కూడా ఇలానే కుట్టుకుంటారనేసి. ఈ ఐడియా ఎలా ఉంది ఫ్రెండ్స్? అలానే ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెనకాల చూసారా ఇద్దో.
చిట్టి చిట్టి ఫ్రాక్స్ భలేగా ఉన్నాయి కదా. వీటిలో మీకు ఏవి నచ్చ వీటిలో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే అన్నీ చాలా బాగా నచ్చాయి. ఈ ఫ్రాక్ ఇలా వేసుకొని మన ఇంట్లో చిన్న పాప తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం ఆడపిల్లలంటే. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్లయితే మన వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్.